మిత్రులారా, భూ సంస్కరణల గురించే మాట్లాడుకుంటున్నాం మనం. భూ సంస్కరణలు అంటే ఏంది అనే అంశం కూడా చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. సంస్కరణలు ఏంది, భూమి ఏంది అనేది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్లకు, అలాగే బాగా భూములు ఉండి ఈ Land Reforms వల్ల మేము భూములు కోల్పోయామని బాధపడే వాళ్లకు, అలాగే సీలింగ్ భూములు మాకు పట్టా వచ్చింది అని ఆనందం వ్యక్తం చేస్తూ జీవితం గడిపే వాళ్లకు, వీళ్ళందరికీ కూడా రెవెన్యూ శాఖతో అనుబంధం ఉంటుంది. చాలా వరకు గ్రౌండ్ వర్క్ అంతా కూడా ల్యాండ్ ట్రిబ్యునల్ అధికారి ఆర్డీఓ నుంచి కింది స్థాయి వరకు కూడా అందరూ పనిచేసేవాళ్ళే. ఈ మిగిలిన భూములన్నీ సరెండర్ చేయంగా కూడా ప్రభుత్వం దగ్గర చాలా ఉంటుంది పొరంబోకు ల్యాండ్, కొన్ని వేలు వేల ఎకరాలు ఉంటుంది. ఆ వేల ఎకరాలు కూడా ఎన్నిటికో అలైనేట్ చేస్తూ ఉంటారు. అవి కొన్ని ప్రభుత్వ అవసరాలకు, ప్రజల అవసరాలకు, ప్రకృతి వన సంపదకు, పశువుల మేతకు అన్నీ ఉండాలి. అందులో భూమి అయినప్పుడు పాములు ఉండాలి, తేళ్ళు ఉండాలి, ఎలకలు ఉండాలి, పందులు ఉండాలి, నక్కలు ఉండాలి, కుక్కలు ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే అది భూమి, మనం అందరం బతుకుతాం. ఓ గ్రామంలో కాకులు లేని గ్రామము, కుక్క లేని గ్రామం ఉండదు. ప్రపంచంలో ఎక్కడ చూసినా అవన్నీ ఉంటాయి. అలాగే మనిషి ఆధునికంగా ఎదగటానికి చదువు కూడా చాలా ముఖ్యం. చదువుకు సంబంధించిన ఎన్నో భూములు అవసరం. అందులో భాగంగానే తెలంగాణ అజిటేషన్లో భూములన్నీ రకరకాలుగా స్థానికేతరులు కబ్జా చేస్తున్నారు, రకరకాలుగా అలాట్మెంట్ అవుతున్నాయి. కాబట్టి మా భూములు మాకే, మా నిధులు మాకే, మా ఉద్యోగాలు మాకే అని ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉవ్వెత్తున లేచినప్పుడు ఆ ఉద్యమాన్ని నీరుగార్చిన కేంద్ర ప్రభుత్వం ఒక మీకు ఎడ్యుకేషన్ కూడా కావాలి కదా అనే ఉద్దేశంతో ఒక మంచి ఆలోచన చేసి ఒక రెండు వేల మూడు వందల ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చింది. కంచాగచ్చిబౌలి సర్వే నెంబర్ ఇరవై ఐదులో. ఆ రోజుల్లో దాన్ని మేము అంటే రెవెన్యూ భాషలో అత్రాబల్ద అంటారు దాన్ని, కంచాగచ్చిబౌలి అంటాం వాడుక భాషలో. ఏ అదే మన కంచగచ్చిబౌలి కన్నా పెద్ద ల్యాండ్ ఇరవై ఐదు ఎకరాలు, సర్వే నెంబర్ ఇరవై ఐదు, అది ఎంత సాలిడ్గా రెండు వేల ఐదు వందల ఎకరాలు అది. అందులో రెండు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు. యూనివర్సిటీ అనేది మీకు చెప్పడానికి యూనివర్స్ అంటే ఏంటండి, భూమి ఆకాశం, మొత్తం భూమి ఆకాశం అంత కలిపి ఒక యూనివర్స్ అంటారు దాన్ని. మిస్ యూనివర్స్, మిస్టర్ యూనివర్స్ అని ఎందుకంటాం అంటే ప్రపంచంలో అంతటి అందగత్తెని తీసుకొని వచ్చి ప్రపంచంలో అందరికంటే అందంగా ఉన్నది ఈ అమ్మాయి, ఎట్ the same time ఆమెకు కొంచెం సామాజిక పరిజ్ఞానం ఉందని చెప్పడం కోసమని మిస్ యూనివర్స్ అంటారు. ఆ అంతటి మేధో సంపత్తి ఎదుగుదల కోసం అది భారతీయ సమాజానికి ప్రపంచానికి ఉపయోగపడటానికని అంత భూమిని కేటాయిస్తుంది. మన osmania university కి యాక్చువల్ రెండు వేల ఎకరాల పైన ఉంటుంది. ఇవాళ పద్నాలుగు వందల ఎకరాలకు వచ్చింది. చుట్టుపక్కల కబ్జాలు ఎవ్వరూ గరీబులు పెట్టలేదు, అంత పెద్ద పెద్దలు పెట్టారు. ఇప్పుడు మన central university కూడా అదే పరిస్థితి, రెండు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు. అందులో యూనివర్సిటీ కోసం పిల్లల కోసమని, బలర కోసమని ఒక కొంత భూమి ఇచ్చారు, అదొక పార్క్ అని పెట్టిండ్రు. అవేంటి పీకాక్ అంటారు తెలుగులో, నెమలి పార్క్ అని పెట్టిండ్రు. తర్వాత మంచి మంచి చెరువులు ఉన్నాయి, మంచి మంచి కుంటలు ఉన్నాయి, అందులో నీటి పార్కులు పెట్టారు. తర్వాత పర్కులేషన్ ట్యాంక్స్ పెట్టారు, తర్వాత చెక్ డ్యామ్స్ పెట్టారు, అన్నీ ఉన్నాయి. ఈ పిల్లలకి అందరికీ అవసరం అది. వీళ్ళందరూ చేసిన రీసెర్చే ఇవాళ ఈనాడు ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానికి ఎందుకు వచ్చినాం. అక్కడ విద్యార్థులు కష్టపడి వాళ్ళు ఇచ్చే చిన్నపాటి కాంట్రిబ్యూషను, అలాంటి యూనివర్సిటీ కొన్ని వందల యూనివర్సిటీలు ఇచ్చే కాంట్రిబ్యూషన్ ఒక స్థాయి.
కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ ప్రజలు ఒక సౌకర్యవంతమైన జీవితం సాగిస్తున్నారు. ఆడ ఉండే వెయ్యి మంది పిల్లలకు రెండు వేల మూడు వందల ఎకరాలు ఎందుకంటే అది అవసరం వాళ్ళకి. అందులో కొన్ని జంతువులు పెడితే ఆ జంతువుల మీద రీస చేయాలి, పరిశోధన చేయాలి, ఆ నీళ్లు నిలకడ మీద పరిశోధన చేయాలి, అక్కడ తిరిగే పక్షుల మీద పరిశోధన చేయాలి, ఇవన్నిటికీ అవసరం కాబట్టి అంత భూమి ఇవ్వడం జరిగింది. మేము సర్వీస్లో ఉండగానే ఐఎంజీ భారత్ అని గత ప్రభుత్వము ఒక నాలుగు వందల ఎకరాలు ఇచ్చింది. అయితే కోర్టు వ్యాజ్యం పడింది, పంచాయతీ నడుస్తూ ఉన్నది. అది ఈ హైకోర్టుకి సుప్రీంకోర్టు పోయింది. ప్రస్తుతానికైతే గవర్నమెంట్ వాళ్ళ దగ్గరనే ఉంది. అంటే మనమే ఇచ్చి మనమే నియత ఖరాబ్ చేసుకుంటే ఎట్లా? మన విద్యార్థుల కోసం మనం ఇచ్చింది, కేంద్రం ఇచ్చింది, మనం కాపాడుకోవాలి దాన్ని. ఇవాళ జరుగుతున్న చర్చ ఏంటంటే వాళ్ళు నాలుగు వందల ఎకరాలు ఆక్షన్ లేదా వేలం ద్వారా వేసి, నిజంగానే అప్పులలో ఉన్న తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం చాలా లో బడ్జెట్లో ఉంది, ఖచ్చితంగా అవసరము, మనం పూడ్చుకోవాల్సిన అవసరం ఉంది. అది పూడ్చుకోవడానికి ఈ భూమి అమ్మడం అనేది, వేలం వేయడం అనేది మంచి నిర్ణయం కాదు. తెలంగాణ ప్రభుత్వం పునరాలోచించాలని కూడా మనము మరొకసారి ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేద్దాం. ఒకసారి భూమి పోయిందంటే మళ్ళీ రాదండి, ఖచ్చితంగా చెప్తున్నా. భూమి మళ్ళీ మళ్ళీ మనం పుట్టియలేము, నీరును పుట్టించలేము, గాలిని పుట్టించలేము, భూమిని అంతకంటే పుట్టించలేము. కాబట్టి ఉన్న భూమిని కాపాడుకోవాలి. ఈ Land Reforms ఏదైతే వికృత రూపం దాల్చిందో, Land Reforms అనేది కేవలం అగ్రికల్చర్, వ్యవసాయ భూ సంస్కరణలే కాదు, వ్యవసాయేతర కొరకు వ్యవసాయ భూమిని వ్యవసాయేతరంగా మార్చుకొని కొన్ని వందల వేల ఎకరాలు కూడా వాళ్ళ పేరు నమోదు చేయించుకొని ఒక పరిశ్రమ పెడతామని, లేకపోతే ఇంకొకటి ఏదో IT park పెడతామని, లేకపోతే ఇంకేదో ఫ్యాన్సీ ఐటెం పెడతామని, లేకపోతే డ్రగ్స్ కంపెనీ పెడతామని, లేకపోతే ఇంకోటి ఏదో పెడతామని కొన్ని వందల ఎకరాలు కొని పెట్టుకుంటారు. వాళ్ళ దగ్గర ఇదే Land Reforms ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాలను ఇచ్చేసి వాళ్ళకి అవసరమైనంత భూమిని ఇచ్చేసి మిగతా భూమిని తీసుకొని దాన్ని ఆక్షన్ పెడితే ఈజీగా రెవెన్యూ మనం భర్తీ చేసుకోవచ్చు. అంటే పిల్లలకి ఎంత ఆలోచన వస్తుందంటే, ఇది మన కొరకు ఇచ్చిన భూమి పరాయి వాళ్ళకి ఇస్తారు, ఇది ప్రకృతి వన సంపద అంతా పోతుంది, మనం బాగా డిస్టర్బ్ అవుతాము, రకరకాల క్రౌడ్ వచ్చేస్తుంది, మనం ఆలోచించలేకుండా అక్కడ అన్నీ వస్తాయి. ఒకసారి నాలుగు వందల ఎకరాలు తీసుకొని అమ్మిన తర్వాత కొనుగోలు చేసిన వ్యక్తి ఏమైనా చేసుకుంటాడు, అపార్ట్మెంట్ కడతాడు, లేకపోతే పెద్ద కెమికల్ ఇండస్ట్రీ పెడతాడు, ఆయన ఇష్టం అది. ఒకసారి కెమికల్ ఇండస్ట్రీ పెడితే ఆ పిల్లలు బతకగలరా, ఆలోచించగలరా? ఇరవై నాలుగు గంటలు వాసనను కొట్టుమిట్టాడుతారు వాళ్ళు. ఎన్ని ఉన్నాయి, చాలా దూరంగా ఆలోచించి చాలా ఉన్నతంగా ఆలోచించి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఏది చేస్తుందో అది పునరాలోచించాలని కూడా మనము అడుగుదాం. ఆ నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఆక్షన్ పెట్టాలనుకున్నారో, విద్యార్థులు ఏదైతే ఉద్యమం చేస్తున్నారో ఆ ఉద్యమాన్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఆ భూమి అక్కడ కాకుండా ఇంకొక సూచన మనం ఏం చేయవచ్చానంటే, ఐడిపిఎల్ కొన్ని వందల ఎకరాలు ఉన్నది, కేంద్రం ఏం చేసుకుంటుంది, అక్కడ తీసుకోవాలి. పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఎకరాలు ఇచ్చింది, మొత్తం ప్రైవేటైజ్ చేసిండ్రు, ఏం లాభం? డిటిడిసి వచ్చి బ్లూ డాట్లు వచ్చినాయి, రకరకాలుగా వచ్చినాయి, కొరియర్ సర్వీస్ వచ్చినాయి, అవన్నీ తీసుకున్నా ఏం పని చేస్తలేరు కాబట్టి మూసేస్తా అంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా. ఆ భూమి అంతా కూడా కేంద్రానికి కాదు, మనదే అది.
హెచ్సిఎల్ కంపెనీ ఇక్కడ నాచారం సైడ్ కొన్ని వందల ఎకరాలు ఉన్నది, అది అది మూసేసారు కంపెనీ. ఎవరికి ఇస్తారు? తీసుకొని ఆ వేలం వేయండి, కేంద్రంతో నెగోషియేట్ చేద్దాం. ఈ దిశగా రకరకాల ప్రాజెక్ట్ రిపోర్ట్లు తెప్పించుకొని అలాంటి భూములు అమ్ముదాం. హెచ్ఎంటీ ఎన్ని రోజులు అయ్యేది బంద్ అయ్యి, అద్భుతమైన సంస్థ. నిజాం షుగర్ ఫ్యాక్టరీ, వీటిని వేలం వేసి ఇచ్చేస్తే వచ్చిన డబ్బుతోనే మనం ఏమైనా చేసుకోవచ్చు. కొన్ని వేరే ఉన్నాయి, రెవెన్యూ జనరేషన్ కొరకు చాలా సోర్స్ ఉన్నాయి. అవి కాకుండా మనము ఒక పర్పస్ కోసం ఇవ్వబడ్డటువంటి భూమిని వేలం వేయడం అనేది సరైంది కాదు. పిల్లలు ఆందోళన చెందుతున్నారు, వాళ్ళ ఆందోళన మనం అందరం సమర్థిద్దాం. విద్యార్థులు ఏదైతే నిజమైన డిమాండ్ ఉందో దాన్ని మనం అందరం సపోర్ట్ చేయాలి. ఆ భూమే కాకుండా వేరే ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. ఈ వట్టినాగులపల్లి ఉంది, ఆ ఊరు మొత్తము భూస్వామిది. అదంతా ఆయన ఏం చేస్తాడనేది ఏం తెలియదు ఇప్పటికి. చుట్టూ కంపౌండ్ వాలేసి కూర్చున్నాడు ఆయన, ఏం చేసుకుంటాడు? ఆయన వాలంటీర్గా ఇవ్వమనండి, ప్రభుత్వాన్ని సరెండర్ చేయమనండి, అమ్ముదాం, డబ్బులు జమ చేద్దాం. అది మన మన భూమే కదా, వాళ్ళ తాత సంపాదించింది కాదు కదా, వాళ్ళ జాగిరి కాదు కదా. అటువంటి ఎన్నో సంస్థలు ఉన్నాయి. మొయినాబాద్ పోతుంటే కొన్ని వందల ఎకరాల భూమి ఉంటుంది, ఒక దగ్గర మూడు వందల ఎకరాలు ఉంటుంది, చుట్టుపక్కల అది చేసుకుని పెట్టుకున్నాం, అవన్నీ తీసుకుందాం. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు ఐదు వేల ఎకరాలు అవసరమా? ఒక మూల నాలుగు వందల ఎకరాలు తీయండి, ఏం కాదు. ఇలాంటివన్నీ కూడా మనము ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి మళ్ళీ పునరాలోచించాలి దీని మీద. మళ్ళీ అందరం కూడా సరైన నిర్ణయం కాదు అని చెప్పి కూడా మనం ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఈ నిర్ణయం వేరే ఏ నిర్ణయం తీసుకున్నా మనం ఏం చేయలేదు. కాకపోతే ఈ విద్యార్థులకు ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఘని విద్యార్థి సంపద అనేది రేపటి దేశ పౌరులు వాళ్ళు వాళ్ళు ఇచ్చే రీసెర్చ్ థీసెస్ కానీ అవి ఇచ్చేటి దేశ ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. భారతదేశం ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది, కానీ ప్రజలు శాశ్వతంగా ఉంటారు. పౌర సమాజం ఎప్పటికీ ఉంటుంది. మనం తీసుకునే నిర్ణయాలు జన జనం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు. ఇవాళ ఇందిరాగాంధీని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? మాజీ prime minister of India, land reforms పితామహుడు అని ఎందుకు అనుకుంటాం మనం? ఏ నిర్ణయం చేసినా కూడా ఇన్ని శాశ్వతమైన మంచి నిర్ణయాలను మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం. ఆనాడు తెలంగాణ యాజిటేషన్ మూలంగా తీసుకోబడ్డట్టు రెండు వేల మూడు వందల ఎకరాలు అది యాజిటీజ్గా ఉంచుదాం, రకరకాల ప్రయోగాలు చేద్దాం. కానీ ఆక్షన్ అనే కాన్సెప్ట్లోంచి ఆలోచన నుంచి ప్రభుత్వ వైఖరి మార్చుకోవాల్సిందిగా మనం విజ్ఞప్తి చేద్దాం. ధన్యవాదాలు.